ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శత్రుమూక నిన్ను చుట్టుకొని సిలువపై నిన్ను చంపగను. శత్రుమూక నిన్ను చుట్టుకొని సిలువపై నిన్ను చంపగను. శాంతముతోని శత్రుల మ్రోవగ సరిపిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా.
దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, సంతోషంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. పదిహేడు వచన ప్రారంభం. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. పద్దెనిమిదవ వచనం. మన కన్నులకు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. ప్రియమైన దేవుని యొక్క విశ్వాసులారా, కుటుంబీకులారా, ప్రభు పేరట మరి ఒకసారి మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నా. ఈవేళ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తుంటున్నప్పుడు రోదన చేయు స్త్రీలు, స్త్రీలే కాదు, రోదన రోదన అందరూ చేయవలసినటువంటి అవసరత ఉంచి ఉన్నది. పరిస్థితులు తారుమారు అవుతూ ఉంటున్నప్పుడు, దేవుని యొక్క ఉగ్రత మానవుల మీదకి వస్తూ ఉంటున్నప్పుడు, మానవుని యొక్క ఆధ్యాత్మిక స్థితి దిగజారిపోతూ ఉంటున్నప్పుడు రోదన చేయవలసిన అవసరత స్త్రీలకు పురుషులకు అందరికీ ఉంది. ఈవేళ వాక్యాంశాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు రోదన చేయుట, ఈ రోదన చేయు వారిలో స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, యాజకులు ఉన్నారు. అందరి బాధ్యత రోధించుట. పరిశుద్ధ వాక్యములో మనము ఇర్మియా గ్రంథములో నాలుగవ అధ్యాయములో ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఇందుకై గోనెపట్ట కట్టుకొనుడి, రోదన చేయుడి, కేకలు వేయుడి, యెహోవా కోపాగ్ని మన మీదకి రాకుండా అది మానిపోలేదు. చూసారా, దేవుని యొక్క ఉగ్రత మన మీద ఉన్నది, దాని నుండి మనం తప్పుకోవాలి. కాబట్టి మనం చేయవలసినటువంటి కార్యం ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు గోనె పట్ట కట్టుకోవాలి, రోదన చేయాలి.
కేకలు వేయాలి అని పరిశుద్ధ గ్రంథంలో సెలవిస్తూ ఉంటున్నది. అందుకని ఈవేళ చదువుకున్నటువంటి యిర్మీయా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో మనం చదువుకున్నాం, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఆలోచించండి, మీరు రోదన చేయండి, రోదన చేసే స్త్రీలను మీరు కనుగొనండి, వారిని పిలువనంపండి. మన కొరకు రోదన చేసే స్త్రీలు ఉండాలి, రోదన చేసేవారు ఉండాలి. దేవుని కొరకు దేవుని సన్నిధిలో మనము రోధించవలసినటువంటి అవసరత ఉంది అని దైవవాక్యం. ఎస్తేరు గ్రంథంలో నాలుగవ అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు, జరిగినదంతయో తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకుని అతడు బూడిద పూసుకొని పట్టణము మధ్యకు బయలు వెళ్ళి అక్కడ మహాశోకముతో రోదన చేశాడు. తన స్వజనులకు ప్రమాదం వాటిల్లుతున్నటువంటి పరిస్థితుల్లో అక్కడట మొర్దెకై చేసినటువంటి పని మనం ఆలోచన చేస్తున్నప్పుడు బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద వ్రాసుకుని ఆయన పట్టణము మధ్యకు బయలు వెళ్ళి మహారోదనము చేశాడు. కాబట్టి కలుగుతున్నటువంటి విపత్తుల నుండి తప్పించుకోవాలంటే మానవుడు తప్పనిసరిగా దేవుని యొక్క సన్నిధిలో రోదనము చేయవలసినటువంటి అవసరత ఉంది. అందుకని ఎస్తేరు గ్రంథంలో నాలుగవ అధ్యాయంలో మూడవ వచనంలో చూస్తూ ఉన్నప్పుడు, అక్కడ ఉన్న యూదులు ఉపవాసం ఉండి మహాదుఃఖముతోనూ ఏడ్పులోను రోదనముతోనూ వారు మునిగినటువంటి వారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకుని వారు పడి ఉండేది. ఆ స్వజనులకు అక్కడ కలిగినటువంటి విపత్తు ప్రమాదం నుండి తప్పించుకోవాలి. కాబట్టి దేవుని యొక్క వాక్యములో మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడట అక్కడ ఉన్నటువంటి యూదులందరూ కూడా వారు ఉపవాసము వారు ఉన్నారు, వారు మహాదుఃఖములో ఉన్నారు, వారు ఏడుస్తూ ఉన్నారు, రోదనముతో వారు మునిగిపోయినటువంటి వారుగా వారు ఉన్నారు. అందుకని అనేకులట వారు గోనెను బూడిదను వేసుకుని వారు పడి ఉండిరి. అందుకే నూట ఆరవ సంకీర్తన నలభై నాలుగవ వచనములో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, అయినను వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచాడు.
సంఘము రోధిస్తుందా? స్త్రీలు రోధిస్తున్నారా? పురుషులు రోధిస్తున్నారా? మరి ఎవరైనా రోధిస్తూ ఉంటుండగా దేవుడు తప్పనిసరిగా ఆయన చూచే దేవుడు అని దైవవాక్యం సెలవిస్తుంది. అందుకని యోవేలు గ్రంథంలో మొదటి అధ్యాయంలో పదకొండవ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు అక్కడ ద్రాక్ష తోట కాపరులారా, మీరు రోదన చేయండి, మీరు వాటిని కాస్తూ ఉన్నారు, మీరు కూడా రోదన చేయవలసినటువంటి అవసరత ఉంది. అందుకే ముగింపుగా యోవేలు గ్రంథంలో మొదటి అధ్యాయంలో పదమూడవ వచనాన్ని చూస్తూ ఉంటున్నాడు, బలిపీఠముల వద్ద పరిచర్య చేయు వారలారా రోదన చేయండి. బలిపీఠము యొద్ద పరిచర్య చేసేవారు కూడా రోదన చేయవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. అందుకనే ఈవేళ దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడుచుచున్నట్లుగా, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగా వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలె. దేవుని సన్నిధిలో రోదన చేయనప్పుడు, రోదన ధ్వని చేయనప్పుడు దేవుడు ఆలకిస్తాడు. వచ్చినటువంటి కష్టము, నష్టము, ఇరుకు, ఇబ్బంది, ఇక్కట్ల నుండి తప్పిస్తాడు. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. రోదన చేయు స్త్రీలను కనుగొనుడి అని సెలవిచ్చారు. ప్రభువా, రోధించే సంఘముగా ఉండాలి, రోధించే కుటుంబముగా ఉండాలి. విపత్తులు దూరపరచబడినట్లు కృప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నా. వాతావరణంలో కలిగే మార్పులను బట్టి వైరల్ ఫీవర్స్తో నాయన, అలాగనే ప్రభువా ఇదిగో తండ్రి నాయన టైఫాయిడ్తో ఉన్నటువంటి వారిని స్వస్థపరచండి. బ్లడ్లెస్గా ఉన్నటువంటి వారికి రక్తపుష్టి కలుగు చేయమని ప్రార్థిస్తాం. వ్యాధి బాధలతో ఉన్న వారిని దర్శించండి దేవా. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, రాసిన బిడ్డలు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు, టెట్ ఎగ్జామ్ కొరకు, డిఎస్సి కొరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలకు మేలు కలుగునట్లు కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.